Eroje karthika pournami, అలానే బుధవారం చాలా పవిత్రమైనటువంటిది. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం chesthe chalu, కోట్ల అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి, కోట్ల అప్పుల సమస్యలైనా తొలగిపోతాయి. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం ఎవరైతే చేస్తారో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
వారికి పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం, అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలిగి వారు ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం చేసేటటువంటి పరిహారాలు మన జీవితంలోనే మర్చిపోలేనటువంటి ఫలితాలను తెచ్చిపెడతాయి. karthika pournami అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. karthika pournami అంటే మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు చాలా అంటే చాలా మంచి రోజు. ఈ రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు, పూజలు కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం ఒక్కటి chesthe ika మీ దశ అయితే మారిపోతుంది. ఇంతకీ ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మనం upputho ఏ ఏ విధంగా పరిహారం చేయాలి, ఎలా చేయాలి, అలానే ఈరోజు మనం ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయో కూడా మనం తెలుసుకుందాం. karthika pournami అంటే ఈ మాసం మొత్తం కూడా అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ karthika మాసం మొత్తం కూడా ఎంతో విశిష విశిష్టతతో కూడి ఉంటుంది. ఈ karthika pournami అనేది మన భారతదేశంలో ఒక గొప్ప పండగలా జరుపుకుంటూ ఉంటాము. karthika pournami రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా సరే అవి ఎంతో గొప్ప గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క karthika pournami రోజున మర్చిపోకుండా కూడా కొన్ని పరిహారాలు chesthe అత్యంత గొప్ప ఫలితం అనేది వస్తుంది. karthika pournami అంటే ఈ రోజు కోసం ప్రతి ఒక్కరం కూడా ఎదురు చూస్తూ ఉంటాము. ఈ రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం చాలా అవ ముఖ్యమైనటువంటి చెప్పుకోదగినటువంటి విషయం. ఎందుకు అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ karthika మాసం అంటేనే విష్ణుమూర్తికి అలానే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి మాసం. అలాంటిది ఈ pournami అంటే ఇంకా పవిత్రమైనటువంటిది. ఈ రోజున లక్ష్మీదేవి భూలోకానికి కూడా వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంటే ఈ రోజు మనం చేసే ఏదైనా చిన్న పూజ అయినా చిన్న పరిహారమైనా సరే అది మనకు అంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులను చేస్తుంది. ఈ రోజు మనం వెలిగించే దీపాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున ఎవరైతే సాయంత్రం సమయంలో కానీ లేదా ఉదయం సమయంలో కానీ karthika మాసంలో karthika pournami రోజున అంటే ఈ రోజు బుధవారంతో కలిసి వచ్చినటువంటి karthika pournami రోజు రాత్రి పన్నెండు గంటల లోపు అంటే సూర్యుడు ఉదయించక ముందు సూర్యుడు అస్తమించిన తరువాత ఎప్పుడైనా సరే దీపాలను వెలిగించవచ్చు. ఈ దీపాలు అనేవి ఈ రోజున వెలిగించటం వల్ల మన దశ అనేది మారిపోతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కష్టాలు, సమస్యలు, దరిద్రాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. అంతేకాదు, ఈ రోజున చేసే చిన్న చిన్న పూజలు, చిన్న చిన్న పరిహారాలు కూడా మన జీవితంలో నుండి పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. ఈ karthika pournami రోజున ఎవరైతే మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తారో అలాంటి వారికి తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ karthika pournami అత్యంత విశేషతతో కూడి ఉంటుంది. ఈ రోజున దాన ధర్మాలు చేసిన, పితృదేవతలను పూజించిన, నదీ స్నానం చేసిన, దీపదానం చేసిన, పిండి దీపాలలో దీపాలు వెలిగించిన, ఉసిరికాయ దీపం వెలిగించిన, ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించిన, మారేడు చెట్టు దగ్గర దీపం వెలిగించిన, అలానే నువ్వుల నూనెతో, విప్ప నూనెతో, కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన, మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన వారి దశ మారుతుంది. వారిపై ఏవైనా నెగిటివ్ శక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, ఇంకా ఏవైనా దుష్ట శక్తులు కానీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలా ప్రతి ఒక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. చెడు ప్రభావం నుండి హండ్రెడ్ పర్సెంట్ కూడా బయటికి వస్తారు. అలానే వారు ఏ విధంగా అయితే కోరుకుంటూ ఉన్నారో ఆ విధంగా కూడా వారికి జరిగి తీరుతుంది. అంటే వారు కోరుకున్నది జరిగి తీరుతుంది. వారి యొక్క సంపద అనేది పెరుగుతూ వస్తుంది. వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అష్ట ఐశ్వర్యాలతో వారు ఎల్లవేళలా కూడా ఉంటారు. కాబట్టి మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఈ రోజున పూర్తి దశ అనేది మారిపోతుంది. ముఖ్యంగా ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. బుధవారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక బుధవారంతో karthika pournami కలిసి వచ్చింది అంటే బుధవారం రోజున ఎవరైనా సరే విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అర్చించటం లేదా పసుపు రంగు పూలను విష్ణుమూర్తికి సమర్పించటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. విష్ణుమూర్తికి పసుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం. అలానే పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం. ఇలా పరమేశ్వరునికి అభిషేకం, విష్ణుమూర్తికి అలంకరణ ఎవరైతే ఈరోజు చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించినా మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే మన సమస్యలు కూడా తొలగిపోతాయి. మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మనము జీవితంలో ఎన్నో కష్టాలను పడి ఉంటాము. తెలుసో తెలియకో ఎన్నో పొరపాట్లను కూడా చేసి ఉంటాము. ఎన్నో రకాల పొరపాట్లు, సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా మన యొక్క దశను అంటే మారుస్తూ ఉంటాయి. తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల కూడా మనం సమస్యలు చిక్కుకుంటాము. అంటే అనుకున్న పనులు కాకపోవటం కానీ, అలానే జీవితంలో మనకు ఎదుగుదల అనేది లేకపోవటం కానీ, మన జీవితంలో ఏదో ఒక సమస్యలు రావటం కానీ, కష్టాలు రావటం కానీ, ఇలా అనేక రకాలుగా కూడా మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కానీ మనకు ఇలా అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా అధిగమించేటటువంటి శక్తిని కలిగి ఉండాలి. ఇవన్నీ మనకి అది అంటే జరగాలి అంటే మనం ఇలాంటి ఎన్నో రకాల చెడు శక్తులను వాటిని ఎదుర్కోవాలి అన్నా, మనము ధైర్యంగా ఉండాలి అన్నా మనకి ప్రతి విషయంలో దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా అవసరం. ముఖ్యంగా పరమేశ్వరుని బోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకు అంటే గనక అడగగానే వరాల వర్షాన్ని కురిపిస్తారు పరమేశ్వరుడు. అందుకని పరమేశ్వరుణ్ణి బోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటాము. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున వెలిగించే ప్రతి దీపానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం ఉంటుంది. karthika మాసం అంటేనే దీపం, నదీ స్నానం, దానం, జపం వీటికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో నదీ స్నానం చేసిన వారికి శని బాధలు ఉండవు అని పండితులు చెబుతున్నారు. ఈ karthika మాసంలో నదీ స్నానం ఎవరైతే చేస్తారో వారికి శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు ఉండవు. అయితే ఉప్పు అనేది కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు అనేది ఎప్పుడూ కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. ఈ లక్ష్మీప్రదమైనటువంటి upputho మనం చేసే పరిహారం ఏదైతే మనపైన నెగిటివిటీ ఉందో, నరదృష్టి ఉందో అది తొలగిపోతుంది. అంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది తొలగిపోవాలి అంటే upputho ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేసే ఈ పరిహారం వల్ల నరదృష్టి అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. అందువల్ల upputho ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేస్తే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి రావటం జరుగుతుంది. అందువల్ల రాత్రి సమయంలో మర్చిపోకుండా కూడా మనం ఈ యొక్క పరిహారాలు చేయటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. రాత్రి సమయంలో అమ్మవారికి ఇష్టమైన దీపాన్ని వెలిగించాలి. రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది కాబట్టి ఎక్కువగా రాత్రి సమయంలో చేసేటటువంటి పూజలకే మంచి ఫలితం అనేది ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా అమ్మవారి అనుగ్రహానికి, కటాక్షానికి పాత్రలను చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున ఉసిరికాయ దానం కానీ, ఉసిరి దీపం దానం కానీ, ఒక్క రూపాయి దానం కానీ చేయటం వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. దాన ధర్మాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఎన్నో రకాల మనపై ఉండేటటువంటి చెడు తొలగిపోతుంది. అంతేకాదు గ్రహాల యొక్క అనుకూలత కూడా మనకి కలుగుతుంది. ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల మన దరిద్రం అనేది తొలగిపోతుంది. గ్రహాలు అనుకూలంగా ఉండి మన సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత మనపై, మన కుటుంబంపై ఎల్లవేళలా కూడా ఉంటాయి. ముఖ్యంగా మనం జీవితంలో ఏదైనా సరే సాధించాలి అంటే దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. దృష్టి దోషం అస్సలు ఉండకూడదు. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అటువంటి నరదృష్టిని తొలగించుకుంటేనే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. అంతేకాదు నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది, మనల్ని జీవితంలో ఎదగనివ్వదు. ఆరోగ్యపరంగా ఎప్పుడూ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా అనేక రకాల ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటన్నింటినీ కూడా తొలగించుకొని మనం జీవితంలో ముందుకు ఎదగాలి అంటే ఈ నరదృష్టి అనేది తప్పకుండా తొలగిపోవాలి. నరదృష్టిని తొలగించటంలో ముందు స్థానంలో ఉంటుంది ఈ యొక్క ఉప్పు. అందువల్ల upputho ఈరోజు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఈరోజు పరమేశ్వరుణ్ణి కనీసం ఒక చెంబడి నీటితో అయినా సరే కనీసం ఒక చెంబుడు నీటితో పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. అభిషేకం అనేది చాలా ఇష్టం పరమేశ్వరునికి. తద్వారా మనం ఏ కోరిక కోరినా సరే నెరవేరుతూ ఉంటుంది. ఈ రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా కూడా ఇలా అభిషేకం చేసి ఒక్క బిల్వ దళాన్ని పరమేశ్వరునికి సమర్పిస్తే ఖచ్చితంగా మనకు ఏదైనా సరే అంటే ఏ విషయంలో అయినా మేలు జరుగుతుంది. మనం ఏది కోరుకున్నా అది జరిగిపోతుంది. అంతేకాదు మనకి జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఈ రోజున మనం రాత్రి పన్నెండు గంటల లోపు చేస్తూ ఉండాలి. పరమేశ్వరుని ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రంతో పూజిస్తూ ఉండాలి. అంటే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. మారేడు కాయ అన్న, జిల్లేడు ఆకుపైన దీపమన్నా, జిల్లేడు కాయపైన దీపమన్నా, ఉమ్మెత్త పువ్వులు అన్నా, అలానే ఉత్తరేణి ఆకులు అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఆవు నెయ్యి, ఆవు పాలు అంటే ఇంకా ప్రీతికరం. కాబట్టి వీటిని స్వామివారికి సమర్పించాలి. అలానే శంకు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఈ శంకుని ఖచ్చితంగా ఈరోజు పరమేశ్వరుని ముందు పెట్టడానికి ప్రయత్నించాలి. శంకు అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కాబట్టి శంకు అనేది తప్పకుండా కూడా పరమేశ్వరునికి సమర్పించాలి. విభూది అన్న శంకు అన్న చాలా ప్రీతికరం పరమేశ్వరునికి. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఇంట్లోకి శంకుని తెచ్చుకోవటం చేయాలి. అంటే శంకు తెచ్చుకోవటం వల్ల పరమేశ్వరుడు ఇంట్లో కొలువై ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో ఎప్పటి నుండో శంకు ఆల్రెడీ ఉంది అనుకుంటే ఆ శంకుని పాలతో అభిషేకించి పసుపు, కుంకుమ, పూలను సమర్పించాలి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా శంకు యొక్క అంటే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి శంకుని ఇలా పూజించటం వల్ల మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. నెగిటివ్ శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు ఈ pournami అత్యంత పవిత్రమైనటువంటిది కాబట్టి ఈరోజు పాలను చంద్రకిరణాలు అంటే pournami కిరణాలు తాకే విధంగా ఆరు బయట పెట్టాలంటే ఒక గ్లాసులో కాచి చల్లార్చిన పాలను పోసి అందులో కొంచెం చక్కెర వేసి దానిని చంద్రకిరణాలు తాకే విధంగా ఆరు బయట పెట్టి ఆ తరువాత ఆ పాలను ఇంట్లో ఉండే వారంతా కూడా మహాప్రసాదంగా భావించి తాగటం వల్ల వారికి సర్వ రోగాలు కూడా నివారణ జరుగుతుంది. సర్వరోగ నివారణ జరుగుతుంది. అంటే ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలానే వారికి చాలా అందం కూడా వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో మంచి ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఇక ఈరోజు మరి upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈరోజు upputho చేసే ఈ పరిహారం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా అప్పులను, కష్టాలను, సమస్యలను తొలగిస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని తప్పకుండా తెచ్చిపెడుతుంది. ఇంతకీ ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. మట్టి పాత్రను తీసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా పరిహారం చేసినప్పుడు మట్టి లేదా గాజు పాత్రలను మాత్రమే తీసుకోవాలి. నిజానికి మనకు నెగిటివిటీని తొలగించుకునేందుకు మన చుట్టుప్రక్కల, మన ఇంట్లో, మన వంటగదిలోనే ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి. కానీ మనం వాటిని పట్టించుకోకుండా ఎంతో డబ్బులను పోగేసి మరి ఎక్కడెక్కడికో వెళ్ళి నెగిటివిటీని తొలగించుకోవటం జరుగుతుంది. మనం మన ఇంట్లో ఉండే వాటితోనే ఎలా దృష్టి దోషాన్ని, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అనేటటువంటి అవగాహనను పెంచుకుంటే గనక మనకు అటువంటి సమస్యలు రావు. ఇక మన ఇంట్లో ఉండే వాటితోనే నెగిటివిటీని ఎలా తొలగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా దీనికోసం మట్టి పాత్ర లేదా గాజు పాత్ర ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే తీసుకోవాలి. ఇవే నెగిటివిటీని తొలగిస్తూ ఉంటాయి. ఇక ఇలా మట్టి లేదా గాజు పాత్రను తీసుకున్న తర్వాత అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. ఈ దొడ్డు ఉప్పు అనేది మనకి అప్పుడే తెచ్చి అప్పుడే ఓపెన్ చేసి ఈ పరిహారం కోసం చేయాలి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉప్పు అనేది క్షణాలలో నెగిటివిటీని తొలగిస్తుంది. ఉప్పులో చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. మీరు ఒక్కసారి ఉప్పుని అంటే దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చి అది ప్యాకెట్ని అప్పుడే ఓపెన్ చేసి ఉప్పుని గుప్పెడు తీసుకొని మీ చేతుల్లో పట్టుకొని చూడండి, ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందో మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఇక దానితో పాటు ఉప్పుని ఇంట్లోకి తెచ్చి మట్టి పాత్రలో అప్పుడే పోయాలి. ఎప్పుడో ఓపెన్ చేసి పెట్టినటువంటి ఉప్పుని పరిహారానికి వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఉప్పు అనేది క్షణాలలో నెగిటివిటీని లాగేసుకుంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఏ పరిహారం చేసినా పరిహారం కోసం ఉప్పు ప్యాకెట్ని సపరేట్గా తెచ్చి వెంటనే దానిని ఓపెన్ చేసి పరిహారానికి వాడుతూ ఉండాలి. ఇలా మట్టి పాత్రలో ఉప్పుని పోసి తర్వాత ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేసి ఉప్పు పైన ఒక పసుపు, కుంకుమ అద్దినటువంటి రెండు నిమ్మ చెక్కలను ఉప్పు పైన పెట్టి దానిపైన కొంచెం పచ్చకర్పూరం, రెండు లవంగాలు వేయండి. అలా వేసిన తర్వాత దానిని ఇంటి గుమ్మానికి ఇరువైపులా కానీ లేదా ఇంటి గుమ్మానికి ఎడమ వైపున కానీ అలా పెట్టేయండి. అలా పెట్టేసి అలానే వదిలివేయండి. ఇదేంటంటే మన ఇంట్లో ఉండే నెగిటివిటీని, మనకి ఏదైనా సరే మన ఇంటికి తగిలిన దృష్టిని, నరదృష్టిని, నరఘోషని, నకారాత్మక శక్తిని, ఇలాంటి ఎన్నో రకాల చెడు ప్రయోగాలు జరిగి ఉంటాయి మన ఇంటికి. మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎక్కువగా దృష్టి తగులుతుంది. ఇటువంటి దృష్టి దోషం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన ఇంట్లోకి అంటే లక్ష్మీదేవి రాకుండా ఆపేది కూడా ఈ యొక్క నెగిటివిటీ. అంటే మన ఇంట్లో ఏదైతే చెడు శక్తి ఉంటుందో ఆ చెడు శక్తి మన ఇంట్లోకి లక్ష్మీదేవిని రాకుండా ఆపుతూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావట్లేదు అంటే ఖచ్చితంగా కూడా అక్కడ నెగిటివిటీ ఉంది అని గ్రహించాలి. అంటే మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు, అప్పులు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా కూడా అక్కడ నెగిటివిటీ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఈ నెగిటివిటీ అనేది తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనం ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా నెగిటివిటీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేస్తే మీ జీవితంలో జరిగే అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇంత గొప్ప అద్భుత ఫలితాలు అనేవి మీ జీవితంలో జరిగాయా అని మీరే అనుకుంటూ ఉంటారు. ఇలాంటి గొప్ప గొప్ప అదృష్టాలు ఇంకా కలిసి రావాలి అని చెప్పి దైవాన్ని వేడుకుంటారు. అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోయి మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. మీ కుటుంబంలో నుండి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే మీ అంటే మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత ఏర్పడుతుంది. ముఖ్యంగా స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలానే ఈరోజు మర్చిపోకుండా పరమేశ్వరుణ్ణి పూజించటం మర్చిపోవద్దు, అభిషేకించడం మర్చిపోవద్దు. పరమేశ్వరునికి అభిషేకం అన్నా బిల్వదళార్చన అన్నా చాలా ఇష్టం. ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రం కూడా పరమేశ్వరునికి చాలా చాలా ప్రీతికరం. కాబట్టి ఈ రోజున ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించటం కూడా మర్చిపోవద్దు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు బుధవారం, అలానే అత్యంత పవిత్రమైనటువంటి karthika pournami. ఈ రోజున మనం upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నాం. ముఖ్యంగా ఈ పరిహారం చేశాక ఆ ఉప్పుని నిమ్మ చెక్కలను ఏం చేయాలి అనేటటువంటి సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే తర్వాత అంటే మరుసటి రోజున మీరు ఆ ఉప్పుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, నిమ్మ చెక్కలను కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఎందుకు అంటే గనక అందులో ఆల్రెడీ నెగిటివిటీ చాలా ఉంటుంది. మళ్ళీ దానిని ఎవరైనా తొక్కే ప్రదేశంలో వేస్తే మన యొక్క నెగిటివిటీ అనేది ఎదుటి వ్యక్తులకి తగులుతుంది. అలా అని చెప్పి మనం బాగుంటే చాలు, ఎవరు ఏమైపోతే మనకేంటి అనేటటువంటి స్వార్థంతో పరిహారం చేస్తే ఎప్పటికీ కూడా అది మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టదు. కనుక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటటువంటి దానినే ఏ దైవమైనా కూడా మనకి మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. మనం మంచి మనస్సుతో అందరూ మంచిగా ఉండాలి, అందరూ ఎవరికి ఏ హాని జరగకుండా మనం చేసేటటువంటి పరిహారాలే మన జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తూ ఉంటాయి.
కాబట్టి మర్చిపోకుండా కూడా ఈ రోజున ఈ పరిహారాన్ని చేసి మీ యొక్క ఇంట్లో ఉండే ప్రతి సమస్యను తొలగించుకోండి. ika వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారికి.